రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే మాజీ సీఎం జగన్ పులివెందులలో పర్యటించనున్నారు. నేటి నుంచి 3 రోజుల పాటు నియోజకవర్గంలో పర్యటిస్తారు. ఇవాళ సాయంత్రం 4 గంటలకు పులివెందుల చేరుకుని పులివెందుల వైసీపీ క్యాంప్ ఆఫీసులో ప్రజా దర్బార్ నిర్వహించనున్నారు. రాత్రికి అక్కడి నివాసంలో బస చేసి రేపు ఉదయం 10:30 పులివెందుల నుంచి ఇడుపులపాయకు చేరుకుని ప్రేయర్ హాల్లో జరిగే క్రిస్మస్ ప్రత్యేక ప్రార్థనలో పాల్గొంటారు. ఇక రేపు మధ్యాహ్నం 1 గంటకు ఇడుపులపాయ నుంచి బయలుదేరి పులివెందులకు చేరుకుని బాకారపేట క్యాంప్ ఆఫీసులో ప్రజా దర్బార్ నిర్వహిస్తారు. రాత్రికి అక్కడ నివాసంలో బస చేస్తారు. గురువారం ఉదయం 8:30 క్రిస్మస్ సందర్భంగా సిఎస్ఐ చర్చిలో జరిగే వేడుకల్లో పాల్గొననున్నారు. దీని మీద మరింత సమాచారం రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ మురళి అందిస్తారు. మురళి, దాదాపుగా చూస్తే 3 రోజుల పాటు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటు 3 రోజులు పర్యటించనున్నారు పులివెందులలో. ముఖ్యంగా ప్రజా దర్బార్ కార్యక్రమాల్లో ఈసారి బాగా హైలైట్ అయ్యేటువంటి వార్తల నేపథ్యంలో ప్రస్తుతం తాజా అప్డేట్ ఏంటి?
Good morning Rahim. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా క్రిస్మస్ సందర్భంగా పులివెందులకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేరుకోనున్నారు. ఈవినింగ్ ఇడుపులపాయకు చేరుకుని తన సొంత స్వగృహానికి కూడా వెళ్ళనున్నటువంటి పరిస్థితి. ఈసారి ప్రజా దర్బార్ ద్వారా ప్రజల దగ్గర నుంచి వినతులు స్వీకరించే కార్యక్రమాన్ని కూడా ముఖ్యంగా పెట్టారు. ఈ సందర్భంలో కూడా క్రిస్మస్ సెలబ్రేషన్స్ అనేది పెద్ద ఎత్తున పులివెందుల నియోజకవర్గంలో జరిగేటువంటి కార్యక్రమం. సో ఈ పరిస్థితుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన అమాంతం ప్రాధాన్యత కూడా సంతరించుకుంది. ఎందుకంటే ఒకవైపు pawankalyan సనాతన ధర్మం పేరు పైన పూర్తి స్థాయిలో ఒక హల్చల్ చేస్తుంటే, మరోవైపు జగన్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ కి పరిమితం అవుతున్నటువంటి ఒక పరిస్థితి. సో వెరసి ఈ 3 రోజుల పర్యటన నేపథ్యంలో ప్రజా దర్బార్ ద్వారా ఈ 18 నెలల కాల పరిమితిలో కూటమి సర్కార్ వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి కార్యకర్తల పైన ముఖ్యంగా దాడులు ఎక్కువ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రజా పాలన ఏ విధంగా ఉన్నది అన్నటువంటి అంశాలపైన కానీ పబ్లిక్ గ్రీవెన్సెస్ కూడా జగన్మోహన్ రెడ్డి వినతులు తీసుకోవడానికి సిద్ధపడుతున్నారు తన సొంత నియోజకవర్గం నుంచి కూడా. సో ఇక్కడ ఇడుపులపాయకు వెళ్ళిన తర్వాత అక్కడ వారి తండ్రి గారికి కూడా ప్రార్థన చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఈ ఓవరాల్ సినారియోలో తీసుకుంటే భద్రతా ఏర్పాట్లను కూడా కుటుంబ సర్కార్ పెద్ద ఎత్తున చేసింది. పులివెందుల నియోజకవర్గం పరిసర ప్రాంతాలను కూడా కూడా షర్మిల, జగన్, అలాగే భారతి తో పాటుగా విజయన్ కూడా ఈ సెలబ్రేషన్స్ పాల్గొంటున్నారు. అంటే 24వ తారీఖు రాత్రి ప్రేయర్స్ ముగించిన తర్వాత కృష్ణ సందర్భం.
Right Murali, right, thank you for update.